Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము కమ్మగా ఎంతో రుచిగా ఉండే నువ్వు పిండి ఆవకాయ ఎలా పట్టుకోవాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ రెండు పెద్ద సైజు మామిడికాయలు తెచ్చుకుని శుభ్రంగా కడిగి తుడిచి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కొలుచుకోవాలండి. ఒక సమానమైన గ్లాస్తో ముక్కలు కొలుచుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలుచుకున్నామో దాంతో ఉప్పు కారం కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 2 గ్లాసులు ముక్కలు అయ్యాయండి. ఇక్కడ నేను 2 గ్లాసులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు నువ్వుపప్పు తీసుకోవాలి. ఒక దలసరి కడాయి కానీ ఒక నాన్ స్టిక్ కడాయి కానీ స్టవ్ పైన పెట్టుకుని సిమ్లో పెట్టుకుని చక్కగా నువ్వుపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. నువ్వుపప్పు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవడం వలన కమ్మటి వాసన వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసి నువ్వుపప్పును అంతా ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. చేతితో పట్టుకుంటే కనుక వేడి రాకూడదని అంత బాగా చల్లారాలి. ఈ నువ్వుపప్పును మిక్సీ జార్లో వేసుకుని మధ్య మధ్యలో మిక్సీని ఆపుకుంటూ ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న నువ్వుపప్పును కొలుచుకుంటూ ఒక గ్లాస్ నిండుగా వచ్చిందండి. ఇక్కడ 2 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాస్ నిండుగా నువ్వుపప్పు పొడి వేసుకున్నాను. ఓ ముప్పావు గ్లాసు పచ్చడి కారం వేసుకోవాలి. ఒక పావు గ్లాసు ఉప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పును బాగా ఎండలో పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, ఆ ఉప్పు వేసుకోవాలి. ఒక పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మూడో రోజు సరిపోతే కనుక మరి కొంచెం కలుపుకోవచ్చు. ఉప్పు కారము నువ్వు పిండి అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. తర్వాత ఒక ముప్పావు గ్లాసు నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీల నూనె వాడుతున్నాను. పల్లీల నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవచ్చండి. ఈ నూనె ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. వేసిన మనం నువ్వుపప్పు పొడి, ఉప్పు కారము, నూనె ముక్కలకు బాగా పట్టేలాగా చేతితో బాగా కలుపుకోవాలి. ఒక డబ్బాలో పెట్టుకోండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ ఈ పచ్చడి అంతా కలుపుకున్న తర్వాత దాంట్లో వేసుకోవాలి. ఈ పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. 2-3 నెలల పైన నిల్వ ఉంటుంది, మరీ ఎక్కువ నిల్వ ఉండదండి. దీనికి టెంకలు లేని ముక్కలైనా కూడా పట్టుకోవచ్చండి. కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి అంతా ఒక డబ్బాలో వేసి చేతితో పైన నొక్కుకోవాలి, పైన మూత పెట్టుకోవాలి. రెండో రోజు తీసుకుని మరలా కలుపుకోవాలండి. చూడండి, నూనె అంతా ఇలా పైకి తేలింది. కొంచెం గరిటతో శుభ్రం కిందకి పైకి పచ్చడి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ సమయంలోనే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పు కారం వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2-3 నెలలు గ్యారంటీగా ఉంటుందండి. బయట పెడితే కనుక తొందరగా పాడయ్యే అవకాశం ఉంది. పచ్చడిని బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో సరి చూసుకోండి. ఉప్పు సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత అర గ్లాస్ నూనె వేసుకోవాలి. ఇక్కడ పల్లీ నూనె కానీ నువ్వుపప్పు నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చండి. పచ్చడి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఒక డబ్బాలో కానీ లేకపోతే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే 2-3 నెలల పైన నిల్వ ఉంటుందండి. చూసారు కదా, కమ్మగా ఎంతో రుచిగా ఉండే నువ్వుపప్పుతో పట్టుకునే ఆవకాయ. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.
పప్పులో పోతే చాలా రుచిగా ఉంటుందండి. కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అస్తమాట్లు ఆవకాయ వేసుకునే బదులు మధ్య మధ్యలో నువ్వు పిండి ఆవకాయ కూడా వేసుకుని తినండి, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ పంపండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అలానే మా వీడియోని మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. చూడండి, వేడి వేడి అన్నంలో నువ్వు పిండి ఆవకాయ వేసుకుని తింటే కనుక రైస్ మొత్తం అంతా ఈ పచ్చడితో తినేస్తాను, అంత బాగుంటుంది. నేను చెప్పాను కాదండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.